లింక్లో కలపట్లేదు, విడిగా కూర్చున్నాం.
అంటే మామూలుగా ఇంటలెక్చువల్స్ ఫీడ్‌బ్యాక్ తీసుకుంటారు గదా!
అదే అనేది ఇంటలెక్చువల్గా రమ్మనమంటే వస్తాను, మీరేదో మీ అనుకూల యూట్యూబర్స్ ఆ గ్రూప్లో అయితే నేను రాలేనని చెప్పాను.
హ్మ్. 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 అవును. అదే వెరీ గుడ్. అంతే అదే కరెక్ట్.
అప్పుడు విడిగా కూర్చున్న, విడిగా మాట్లాడదాం.
హ్మ్. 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 అవును.
నేను ఇదిగో ఇదిగో మీది ఈ లోపాలు ఉన్నాయి, సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
Then చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
పార్లమెంట్ ఎన్నికలు 8 గెలిచారు కదా, అంటే నేను ఇచ్చానని చెప్పను, బట్ ఫీడ్బ్యాక్ తీసుకోవటం.
అదేలే. హ్మ్. ఫీడ్‌బ్యాక్ మ్యాండేటరీ అసలే దేనికైనా ఇలాంటి సందర్భం.
ఇప్పుడున్న తర్వాత నాయకత్వాలు ఇప్పుడు ఎవరు చూస్తున్నారు?
హ్మ్.
ఇప్పుడు ప్రింట్ మీడియాలో మీకు గ్రిప్ లేదు, బీజేపీ.
హ్మ్. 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 హ్మ్.
ఎలక్ట్రానిక్ మీడియాలో గ్రిప్ లేదు.
హ్మ్.
ఇంతవరకు 11 ఏళ్ళు అయ్యి పార్టీ సెంట్రల్ అధికారంలోకి వచ్చి కొంతమంది మధ్య మధ్యలో వీళ్ళకి స్పాన్సర్ చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ రాజ్ న్యూస్ని కొన్ని రోజుల పాటు తీసుకున్నారు, అతను ఎవరు వీళ్ళ పార్టీకి సంబంధించిన అతను.
హ్మ్. అవునవును. అవును. హ్మ్.
తర్వాత ఇంకో 2 ఛానళ్లలో ఏదో చూశారు పాపం, అదేదో ఆయనది స్వామీజీ ఛానల్ ఒకటి ఉంది కదా, పరిపూర్ణానంద గారి ఛానల్ భారత్ టుడే, దానికి మొదట్లో నిలబడ్డారు అదే.
హ్మ్. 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 'భారత్ టుడే.' హ్మ్. హ్మ్. కొన్ని రోజులే అనుకుంటా అది. హ్మ్.
కానీ ఆ తర్వాత ఏమైపోయింది అసలు?
హ్మ్. లేదు.
మీడియా గ్రిప్ లేదు, ప్రింట్ మీడియా గ్రిప్ లేదు, ఎలక్ట్రానిక్ మీడియా గ్రిప్ లేదు, సోషల్ మీడియాని ఎవడు పట్టించుకోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలో ఎవరిదో నాడు మాట్లాడుతుంటే పలకరిస్తారు హాయ్ అని, అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి వీళ్ళు అండగా నిలబట్టం కానీ ఏమీ చేయరు.
హ్మ్.
ఏంటి ఇంకక్కడ బీఆర్ఎస్ నడుపుతోంది ఒక సోషల్ మీడియా టీం, అట్లని వాళ్ళ భుజాలు ఎత్తుకునే వాళ్ళు ఉన్నారు బీఆర్ఎస్కి కాంగ్రెస్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సేమ్ టైం తటస్థులను కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు.
హ్మ్.
వీళ్ళు పట్టించుకోరు.
హ్మ్.
ఎట్లాగా మరి?
హ్మ్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రాబ్లం.